చంద్రబాబు గారి జన్మస్థలం చిత్తూరు జిల్లా చేసుకున్న అదృష్టం. యావత్ ప్రపంచం, భారతదేశం, తెలుగు రాష్ట్రాలు అయిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వైపు తిరిగి చూస్తున్నాయి. జాతీయ రాజకీయ పార్టీలు సైతం తెలుగు రాష్ట్రాల వైపు చూస్తున్నాయంటే నటకిరీటి, నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీని జాతీయ పార్టీలు ఎన్ని ఒడిదుడుకులకు గురి చేసినా తెలుగుదేశం పార్టీని ఒంటి చేత్తో తన భుజ స్కంధాలపైన భారం వేసుకొని మోస్తూ తెలుగు ప్రజల కీర్తిని ప్రపంచమంతా విస్తరించేలా పోరాటం చేసిన పోరాట యోధుడు నారా చంద్రబాబు నాయుడు జన్మించిన చిత్తూరు జిల్లా అభివృద్ధికి అహర్నిశలు నిరంతరం కృషి చేసే ఆశయ సాధకుడు, సమసమాజ నిర్మాణమే ధ్యేయంగా విలాసవంతమైన జీవితాన్ని, లక్షల్లో జీతాన్ని వదులుకొని ప్రజాసేవకై అంకితం చేసుకున్న అంబేద్కర్ వారసుడు దగ్గుమల్ల ప్రసాదరావుని చిత్తూరు జిల్లా ఎంపీగా ప్రజలకు బహుకరించిన మన నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, విజనరీ లీడర్, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి రాజకీయాన్ని అవపోసన పట్టిన మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా ప్రజల అభివృద్ధికి వదిలిన రామబాణమే ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు. భారతదేశంలో మరెక్కడా లేని అభివృద్ధి సౌకర్యాలు కలిగిన జిల్లా చిత్తూరు జిల్లా. కానీ సుమారు నాలుగు లక్షల మంది నిరుద్యోగులు కలిగి ఉండటం చాలా బాధాకరమంటూ చిత్తూరు జిల్లాని అభివృద్ధి పదంలో నడపడానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున సెంట్రల్ గవర్నమెంట్ పొందుపరిచిన ముద్ర, విశ్వకర్మ, అగ్రికల్చర్ మరియు ఇండస్ట్రియల్ ఎడ్యుకేషన్ లోన్లకు సంబంధించి యూనియన్ బ్యాంక్ వారు సుమారు డెబ్బై ఐదు కోట్లు ఇవ్వటం జరిగిందని, చిత్తూరు జిల్లా వాసులు అందరూ ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి Union Bank mega M S M E outreach క్యాంపుని ముఖ్య అతిథులుగా చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మరియు చిత్తూరు collector Sumit, Union Bank of India M D మరియు సీఈఓ శ్రీమతి మణిమేకలై సమక్షంలో మెగా ఎంఎస్ఎంఈ క్యాంపు నిర్వహించడం జరిగింది.
నమస్కారం. కొంచెం దూరం ఉంది. నమస్కారం. ఈరోజు ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ పెడితే అటెండ్ అవ్వడానికి వచ్చాం. We thank them. ఈ రోజునే వాళ్ళు డెబ్బై ఐదు కోట్లు విలువ చేసే బెనిఫిషరీస్కి శాంక్షన్స్ ఇచ్చారు. అలాగే అన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో, రుద్రాలో కానీ, విశ్వకర్మ లోన్స్లో కానీ, తర్వాత అగ్రికల్చర్ లోన్స్ కానీ, ఇండస్ట్రియల్ లోన్స్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లోన్స్ కానీ అన్నీ కలిపి ఇచ్చారు. And we once again thank them. అయితే దీనిలో డిస్ట్రిక్ట్స్లో ఉన్న ప్రజలందరూ ఎందుకు వాడుకోలేకపోతున్నారు దీన్ని అని అంటే, ఒకటి ఇల్లిటరసీ ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ online uploading of the applications ఉంటాయి. దానికి కూడా మేము ముప్పై ఒక్క మంది కోఆర్డినే కోఆర్డినేటర్స్ని ప్రతి మండలానికి ఒకళ్ళని పెట్టారు, కలెక్టర్ గారి చేత పెట్టించాము. అయినా కూడా తగినంత ఆశించినంత అయితే రాలేదు, బట్ పదిహేను వందలు అయితే అప్లోడ్ అయినాయి. దాని అంతా కూడా ఇప్పుడు మనం బ్యాంక్స్కి అప్లోడ్ చేస్తున్నారు. దాని నుంచి బ్యాంక్స్ శాంక్షన్ చేసిన తర్వాత డిఐసి కానీ కేవీఐసి కానీ ఇవ్వాల్సిన సబ్సిడీస్ ఇస్తాయి. అట్లీస్ట్ కొంతమందికి ఇట్లా ఇచ్చిన తర్వాత అన్నా కూడా అవి సక్సెస్ అయిన తర్వాత అన్నా ప్రజలు ముందుకు వచ్చి చేసుకుంటారని మా ఉద్దేశం. మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో దగ్గర దగ్గర నాలుగు లక్షల పైన నిరుద్యోగులు ఉన్నారు. టెన్త్ క్లాస్ డ్రాప్ అవుట్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ వరకు, పాలిటెక్నిక్ కానీ ఐటీఐ కానీ అన్నీ కలిపి మరి వాళ్ళందరూ కూడా ఇవి వినియోగించుకొని అది ఏదో ఎంప్లాయ్మెంట్ కోసం పరిగెట్టే బదులు వాళ్ళే సెల్ఫ్ రిలయన్స్ కోసం సొంతంగా చిన్న ఇండస్ట్రీ పెట్టుకోవటం. ఇండస్ట్రీ అంటే పెద్ద పేరు వినపడుతుంది వీళ్ళకి, అది కాదు. ఏ చిన్నదైనా సరే రెండు లక్షలతో స్టార్ట్ చేసి ఇరవై లక్షలు యాభై లక్షల వరకు కూడా ఏదైనా పెట్టుకుంటే లేత్ మిషన్స్ పెట్టుకోవచ్చు, తర్వాత మిల్క్ యానిమల్స్ డైరీ పెట్టుకోవచ్చు, ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకోవచ్చు, హోటల్స్ పెట్టుకోవచ్చు, తర్వాత పౌల్ట్రీస్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. అన్నీ పెట్టుకొని సొంతంగా వాళ్ళు కానీ చేస్తే వాళ్ళతో పాటు ఒక ఐదు ఆరుగురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఇట్లాంటి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చాలా బాగా రీచ్ అవుతాయని మేము ఆశిస్తున్నాం. అట్లాగే మనం పెట్టిన ప్రోగ్రామ్ కూడా ఎంఎస్ఎంఈ గవర్నమెంట్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా బాగా రీచ్ అయింది. సో అట్లాగే ఇంకా కొంతమంది ఇప్పుడు వస్తారని ముందుకు వస్తారని ఆశిస్తున్నాం. మీరు చెప్పినట్టు ప్రజలకి రీచ్ అవ్వలేకపోవడానికి ముందు మన దగ్గర నుంచి ప్రారంభం లేదు. మనం అప్లికేషన్స్ పెట్టి వాళ్ళు ఇవ్వలేదని బ్లేమ్ చేస్తే అర్థం ఉంది. మనం అసలు మనం అప్లికేషన్స్ పెట్టకుండా వాళ్ళు ఇవ్వలేదు అనుకో,
స్టార్టింగ్ టూ ల్యాక్స్ నుంచి సార్.
స్టార్టింగ్ టూ ల్యాక్స్ నుంచి చేసుకోవచ్చు. అట్లాగే సబ్సిడీస్ వస్తున్నాయి, అది కూడా వాడుకోలేకపోతుంది. ఉమెన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇంకోళ్ళకి ఎస్సీ ఎస్టీసీకి ఫార్టీ పర్సెంట్ ఉంది, జనరల్ వాళ్ళకి కూడా ట్వంటీ పర్సెంట్ ఉంది. సబ్సిడీస్ కోసం మనం పెట్టుకోలేదు. మన అందరికీ విజ్ఞప్తి ఏంటంటే జిల్లా ప్రజలందరికీ వాళ్ళు వాళ్ళు ముక్క చదువుకున్న వాళ్ళు కాకుండా చదువు లేకపోయినా హౌస్ హోల్డ్ ఉమెన్ అయినా సరే, హౌస్ వైఫ్ అయినా సరే, చిన్నది ఏదైనా కారం మిల్లులాగా పెట్టుకోదలుచుకున్నారు అనుకో, దానికి పెద్ద చదువు అక్కర్లేదు. దానికి కూడా లోన్కి అప్లై చేసి సబ్సిడీ చేసుకొని ప్రతి ఊర్లో ఒక కారం మిల్లు పెట్టుకున్నారు, చాలా బాగుంది. తర్వాత లైటింగ్ సప్లై చేసేవాళ్ళు, కరెంట్ సప్లై చేసే అన్ని ప్రతి చిన్న పరిశ్రమలాగా పెట్టుకోవచ్చు. సో విజ్ఞప్తి చేస్తామంటే అందరూ వాడుకోండి. మీకు ఏమన్నా దీనిలో ప్రాబ్లమ్స్ వస్తే మమ్మల్ని కానీ డిస్టిక్ అథారిటీస్ని, కలెక్టర్ గారిని కానీ, తర్వాత పీడీ వాళ్ళు ఉన్నారు, డ్వామాలు ఉన్నారు, P D S C S corporation, other corporation, వీళ్ళందరిని అప్రోచ్ అయినా పర్లేదు. లేదా నా దృష్టికి తీసుకొచ్చినా నేను వీళ్ళందరినీ అలర్ట్ చేస్తాను. అందరూ వాడుకోవాలని మరి ఒకసారి విజ్ఞప్తి. Customers, beneficiaries and my voters, Chittoor ప్రజలందరికీ మరొకసారి నమస్కారం. ఈరోజు It's a great privilege rather to have come all the way from Mumbai, uh, M D, Union Bank, to conduct this outreach program for the benefit of the people, for the benefit of the beneficiaries that are existing in Chittoor district. Thank you, madam. It is our privilege. In fact, we are the people who should invite you, but you have invited us in reverse. But in this context, I think some of you must have uh, remembered, three months back మనం ఒక ఎంఎస్ఎంఈ గురించి ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ని తీసుకొని తీసుకొచ్చి ఇక్కడ అది అవుట్ రీచ్ కాదు, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసాం. అఫ్ కోర్స్ ఇట్లాంటిదే అవుట్ రీచ్ ఏంటంటే వీళ్ళు మేము చేస్తామంటున్నారు, మన వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎట్లా వాడుకోవచ్చు అనే విషయం మీద బాగా మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. చాలామంది ఉపయోగించుకుంటామని అనుకున్నాము, ఉపయోగించుకున్నారు కూడా. అయితే దీనిలో మన డిస్ట్రిక్ట్లో రూరల్ ప్రాంతంలో నుంచి, విలేజ్లో కానీ గ్రామీణ మండల ప్రాంతంలో నుంచి ఈ ఎంఎస్ఎంఈ లోన్లు వాడుకోవడానికి ఇదంతా ఆన్లైన్ ప్రోగ్రామ్, అప్లోడ్ చేయడం కష్టం అవుతుంది అని మనకి ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేశారో అదే టైంలో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే థర్టీ వన్ కోఆర్డినేటర్స్ చేశారు ప్రతి మండలానికి ఒకళ్ళని, వీళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం. సో thanks collector గారు. సో that అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోలేకపోయినట్లయితే వీళ్ళు వెళ్ళి హెల్ప్ చేస్తారు. దానివల్ల ఇప్పటి వరకు మన దగ్గర రెండు మూడు డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి. దీనిలో డిఐసి ప్రథమంగా పనిచేస్తుంది. అందరికీ డిఐసి తెలుసు కాబట్టి దానిలో ఒక వన్ థౌసండ్ అప్లికేషన్ ఫైల్ అయినాయి. తర్వాత కేవీఐఎస్ వాడు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కేంద్రీయ వాళ్ళు చేస్తారు, ఎస్ఎంఎస్ మినిస్ట్రీ కింద వస్తుంది, వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఫైల్ అయినాయి. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ ఫైల్ అయినవి అన్నీ అప్లోడ్ చేశారు బ్యాంక్స్కి. మన లీడ్ బ్యాంక్ మేనేజర్ కూడా ఈరోజు వచ్చుంటే మనం ఆయన్ని చూడొచ్చు. ఎన్ని బ్యాంక్స్ ఉన్నాయో అన్నిటికీ అప్లోడ్ చేస్తే మెయిన్లీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, ఇండియన్ బ్యాంక్కి, తర్వాత కొన్ని అదర్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్కి చేశారు. యూనియన్ బ్యాంక్కి ఎన్ని చేశారో మనకి తెలియట్లేదు. దీనిలో majority of the applications clear కాలేదు. ఒకటో చిన్న రీజనో పెద్ద రీజనో పెట్టి అవి క్లియర్ కావట్లేదు. సో ఇమాజిన్ నాలుగు వందలు ఫైల్ చేశారనుకోండి, ఒక యాభై అరవై క్లియర్ చేస్తున్నారు. మిగతా దాన్ని అన్నిటికీ బేసిక్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే సిబిల్ స్కోర్. ఈ సిబిల్ స్కోర్ అనేది ఇంకా మన క్రెడిట్ స్ట్రెంగ్త్ చూపిస్తుంది అనుకుంటా. దీన్ని పెద్ద లోన్లు, తర్వాత కార్ లోన్లు, హౌసింగ్ లోన్లు అర్బన్ ఏరియాలో చూడాల్సిన దాన్ని రూరల్ ఏరియాకి అప్లై చేస్తారు. Madam, the CIBIL application of CIBIL score parameter for the rural people is I think it should be considered to be not applicable. Then only we will be able to take the loans. Otherwise, if you apply, say a person takes a loan for a small phone of five thousand rupees, ten thousand rupees, that also shows CIBIL. Then he will not be eligible to get the M S M E loan. So I request, uh, you are the highest authority of the bank and the lead manager also, don't consider CIBIL score for the S M S E loans, M S M E loans in the rural area, not only in Chittoor, all over A P. See, my chief minister is proposing to have one entrepreneur from one house. ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ కావాలని అడుగుతున్నారు. ప్రతి ఇంటికి మేము ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఈ సిబిల్ స్కోర్లు ఇవన్నీ కానీ అడ్డం పెడితే మేము ఊరికొకళ్ళని కూడా తీసుకురాలేము. This is where the problem lies. So please consider all the banks, not only Union Bank, all the banks in this district, please consider, don't apply CIBIL score for the rural people. So this is one. Secondly, I think more than four lakh unemployed are there in this district, either all levels, engineering to tenth class. So they are all not able to get some employment in the district. Uh, Chennai or Bangalore వెళ్తున్నారు వాళ్ళు mostly, and they are working under employment. ఎంప్లాయ్మెంట్లో మీకు తెలుసు, ఓవర్ ఎంప్లాయ్మెంట్, అండర్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అండర్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ చదువు ఇంజనీరింగ్ అయితే పదివేలకు పని చేయడం అండర్ ఎంప్లాయ్మెంట్. ఇంజనీరింగ్ ఒక కనీసం ఒక ఇరవై ఐదు వేలు రావాలి. సో ఈ విధంగా most of them are going to Bangalore or metropolitan cities for their work, getting some small amounts there. That is where we want to avoid that kind of situation and bring them back to the Chittoor district, give them some self employment scheme. అతనే ఇక్కడ ఒక చిన్న ఇండస్ట్రీ లాగా పెట్టుకొని అతనికి ఇన్కమ్ వస్తుంది, నలుగురు ఐదుగురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడనేది ఐడియా దీనిలో. This is what our honourable C M is saying, one one entrepreneur from one house in this district, and not only district, whole A P is proposing. So likewise, uh, another area where uh, we have a problem is we are not agriculturally based district, we are horticulture based district. So most of the agriculture is in the small percentage, and uh, unemployment is also there in the agriculture sector. So if you can take up those issues in uh, where um, horticulture is there, if you can provide loans, if you can provide employment for those people, and it will be helpful for them. So I, I think you have agriculture, not only paddy is very less, other things are there. Horticulture, vegetables are there, tomatoes are there, and we have a sericulture is also there. Sericulture is also investment intensive industry. So for that also, I think your bank can uh, take up the issues and support them.
And central government schemes, so many central government schemes schemes are there apart from M S M E loans. Rudra loans ఎంతమంది వాడుకుంటున్నారో తెలియట్లేదు. రుద్రా లోన్స్ అంతా పైన నార్త్ అంతా వాడేస్తాం, మన దగ్గరకు వచ్చేటప్పటికి వాడుకునే నంబర్ చాలా తక్కువ కనపడుతుంది. అందరూ అప్లై చేయండి, రుద్రా లోన్స్ వాడుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్కి వాడుకోండి. విశ్వకర్మ లోన్స్ చిన్న చిన్న పనిముట్లు కొనుక్కోవడానికి, ఐరన్ బాక్స్ కొనుక్కోవడానికి, లేకపోతే ఏ చిన్న చిన్న పని చేయడానికైనా సరే వీళ్ళు వెంటనే బ్యాంక్ శాంక్షన్ చేస్తుంది. సో వాడుకుంటే దీనికి కూడా.
నమస్కారం. First of all, I'm very thankful to M D M D and C E O Mani Mekalai ma'am. ఈరోజు ఇక్కడికి రావడం, పెద్ద స్కేల్లో ఎంఎస్ఎంఈ కార్యక్రమం చిత్తూరు జిల్లాలో కండక్ట్ చేయడం, I'm very thankful to you, ma'am. Also, Honourable Member of Parliament Prasad Rao sir sir కూడా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు. చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లాలో ఇన్కమ్ ఎట్లా పెరగాలి, ఇండస్ట్రీ ఎట్లా రావాలి, ఎంఎస్ఎంఈ సెక్టర్ ఎట్లా డెవలప్ డెవలప్ అవ్వాలి అని చెప్పడం జరిగింది. So I'm thankful to M P M P గారు also, and also Zonal Manager Bhaskar Raoji, అందరికీ నమస్కారం. So ma'am, Union Bank is lead bank for the district, and uh, from the last uh, seven, eight months, my experience is very good with them. And uh, whatever the programs are there, they participate and uh, they are trying to meet their targets and they are fulfilling their purpose. So I'm very, very thankful to you. So నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ చిత్తూరు గురించి ఫస్ట్ మాట్లాడతాను. ఆ చిత్తూరు జిల్లాలో బేసిక్లీ ఆల్మోస్ట్ సుమారుగా ఇరవై లక్షల జనాభా పాపులేషన్ ఉంది. మన పాపులేషన్ జనాభాతో ఎకానమీ కంపేర్ చేస్తే సుమారుగా నలభై వేల కోట్ల ఎకానమీ. నలభై వేల కోట్ల ఎకానమీలో ఒక్కొక్క పాపులేషన్ అంటే ఇన్కమ్ చూస్తే రెండు లక్షల వరకు ప్రతి సంవత్సరం మన ఇన్కమ్. ఇది మామూలు బేసిక్లీ ఫిగర్. ఇప్పుడు ఈ రెండు లక్షల ఇన్కమ్ పక్కన రాష్ట్రం తెలంగాణతో కంపేర్ చేస్తే అక్కడ ప్రతి జనాభా ఇన్కమ్ మూడు లక్షల. సో కనీసం ఒక లక్షల అంటే సుమారుగా ఇన్కమ్ పక్కన రాష్ట్రంతో కంపేర్ చేస్తే మన ఇన్కమ్ తక్కువ. మన ఇన్కమ్ గుజరాత్ కానీ మహారాష్ట్ర కానీ హర్యానాతో కంపేర్ చేస్తే అక్కడ మూడు లక్షల యాభై వేల వరకు ప్రతి జనాభా ఇన్కమ్. సో సుమారుగా ఒక లక్షల యాభై వేలే అక్కడ కంపేర్ చేస్తే ఆ రాష్ట్రంతో మన ఇన్కమ్ తక్కువ.
So ఒకటి ఖచ్చితంగా సిటిజన్స్ ఇన్కమ్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇన్కమ్స్ పెరగాలి. ఇది ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది, ఇది నేను సెకండ్ ప్రికాషన్ కింద వస్తాను. రెండోది, చిత్తూరు జిల్లాలో చూస్తే సపోజ్ వంద రూపాయలు ఒక ఇన్కమ్ ఉంటే వంద రూపాయల్లో పద పదహారు రూపాయలు డైరీ నుంచి వస్తుంది, మిల్క్ సెక్టర్ నుంచి వస్తుంది. పంతొమ్మిది శాతం ఇన్కమ్ హార్టికల్చర్ నుంచి వస్తుంది. సో సుమారుగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు శాతం ఇన్కమ్ హార్టికల్చర్ మరియు డైరీ నుంచి వస్తుంది. తర్వాత హోటల్, ట్రాన్స్పోర్ట్ అక్కడ నుంచి ఇంకొక పదిహేను శాతం. తర్వాత అందరికీ తెలుసు చిత్తూరు జిల్లాలో ప్రధానంగా కొన్ని వాటర్ సమస్య ఉన్నాయి, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. So dairy, horticulture, trade, transportation, real estate, ఈ ఐదు ఆరు సెక్టర్స్ ఉన్నాయి. ఐదు ఆరు సెక్టర్స్లో మనం బిజినెస్ చేస్తే ఖచ్చితంగా ఇన్కమ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ఆరు సెక్టర్స్ చూస్తే యాభై రూపాయలు అంటే వంద రూపాయల ఇన్కంలో యాభై ఐదు రూపాయల ఇన్కమ్ ఈ ఆరు ఏడు సెక్టర్ నుంచి మనకి వస్తుంది. సో స్టేట్ అడ్మినిస్ట్రేషన్ మరియు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉద్దేశం ఒకటి, బ్యాంకర్స్ అంటే ఫస్ట్ అంటే క్రెడిట్ ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది. బేసిక్లీ ఎవరు మనం చదివితే వాళ్ళు ఏం చెప్తారు, సపోజ్ మీకు వంద రూపాయల ఇన్కమ్ ఉంటే డెబ్బై నుంచి ఎనభై రూపాయల ఇన్కమ్ మీరు సేవ్ చేయాలి. డెబ్బై నుంచి ఎనభై డెబ్బై నుంచి ఎనభై రూపాయల ఇన్కమ్ లోన్స్ కానీ, బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఈఎంఐస్ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి. సో నేను బ్యాంకర్స్, ఇక్కడ చాలామంది బ్యాంకర్స్ ఉన్నారు, నేను బ్యాంకర్స్కి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రూరల్ సెక్టర్స్ ఇంకా మీరు రీచ్ అవ్వాలి. చాలామంది ఫార్మర్స్, చాలామంది డైరీ ఫార్మర్స్, హార్టికల్చర్ ఫార్మర్స్, వాళ్ళ దగ్గర బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, బిజినెస్ పొటెన్షియల్ ఉంది, కానీ పేపర్ వర్క్, సిబిల్ స్కోర్, ఆ కొన్ని కొన్ని సమస్యతో వాళ్ళు లోన్ తీసుకోలేకపోతున్నారు. సో మన యాక్సెస్ అంటే లిమిట్ అయిపోతుంది. సో యాక్సెస్ పెంచితే, బ్యాంక్ బ్రాంచెస్ పెంచితే, అవేర్నెస్ కార్యక్రమం చేస్తే, స్టేక్ హోల్డర్స్కి రీచ్ అయితేనే క్రెడిట్ ఇంక్రీజ్ చేయగలుగుతాం. క్రెడిట్ ఇంక్రీజ్ చేయలేకపోతే ఇన్కమ్ పెంచ పెంచలేము. So that is one request, ma'am, I am making all the bankers that they should open more and more to the rural masses. We have a very, very strong uh, dairy sector. In the entire, in the entire southern India, if you see, uh, we produce close to eighteen to twenty lakh, and all the major industry of uh, milk sectors, we have, uh, we have Amul, we have Mother Dairy, all the sectors are there, and the sector is going to increase only. So twenty lakh liter means if, if we multiply, almost hundred crore rupees business is happening every month now. Almost twelve hundred crore rupees uh, business is there. And we have requested the lead bank manager and all the bankers also, they should reach out to more and more farmers and they should give them cow loan.
సో అంటే నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను, పన్నెండు వందల కోట్లు బేసిక్లీ ప్రతి సంవత్సరం రైతులు మిల్క్ సెక్టర్లో బిజినెస్ చేస్తున్నారు. సో బ్యాంకర్స్కి కూడా రిక్వెస్ట్ ఏంటి, ఎప్పుడైనా మీ దగ్గర ఒక ఫార్మర్స్ వస్తే, ఎప్పుడైనా ఎస్హెచ్జి గ్రూప్ మీ దగ్గరికి వస్తే మీరు లోన్స్ ప్రమోట్ చేయాలి. మీరు బేసిక్లీ అవగాహన క్రియేట్ చేయాలి. క్రెడిట్ ఇస్తేనే, లోన్ తీసుకుంటేనే ఇన్కమ్ పెంచడం జరుగుతుంది. So that is the one sector which we wanted to say. Second, ఇప్పుడు లాస్ట్ ఒక నాలుగు ఐదు సంవత్సరం నుంచి చూస్తే మ్యాంగో, హార్టికల్చర్ మరియు వెజిటేబుల్స్, కూరగాయలు, ఈ మూడు సెక్టర్స్లో కూడా బేసిక్లీ చాలా పొటెన్షియల్ ఉంది చిత్తూరు జిల్లాలో. అండ్ వచ్చే నాలుగు ఐదు సంవత్సరం ట్రెండ్ కూడా చూస్తే చాలామంది రైతులు అగ్రికల్చర్ నుంచి హార్టికల్చర్కి వెళ్తారు. ఖచ్చితంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఎక్కువగా వస్తాయి. ఖచ్చితంగా ప్యాకేజింగ్ కానీ క్వాలిటేటివ్ అవేర్నెస్ కూడా బేసిక్లీ కన్జ్యూమర్కి వస్తున్నాయి. సో బిజినెస్ కూడా అటువంటి చేంజ్ అవుతాయి. సో నేను బ్యాంకర్స్కి, మిగతా స్టేక్ హోల్డర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఈ సెక్టర్ కూడా టచ్ చేయాలి. ఎప్పుడైనా రైతులు మీ దగ్గరికి వస్తే ప్యాక్ హౌసెస్ కానీ, కోల్డ్ స్టోరేజెస్ కానీ, మషీనరీ కానీ మీరు ఖచ్చితంగా P M G P as well as Mudra loan, Stand Up India loan converge చేసి, ఎస్హెచ్జి లోన్ కన్వర్జ్ చేస్తే, స్త్రీ నిధి స్కీమ్ కన్వర్జ్ చేసి మీరు లోన్ ఇప్పిస్తే రెండు.
Next Quantum Leap, Bliss Autocon, Boss Minerals, G R M Traders, Balaji Steel and Cement, Print Master. eleven beneficiaries, they put together thirty-two crores. Yes sir, Guntur Ramesh. Sir, వెళ్ళండి sir. Guntur Ramesh, P Ls, Krishnam Shetty Sons, Tulasi Home Needs, Shanti Granites. Sir దయచేసి చెక్క దగ్గర వెళ్ళండి, దయచేసి చెక్క దగ్గర వెళ్ళండి. Sir please join, please join together. Quantum Leap, eleven beneficiaries, thirty-two crores were sanctioned. The Bliss Autocon, Boss Minerals, G R N Traders, Balaji Steel and Cement, Print Master.
Garrison Constructions, United Pharmaceuticals, Bharat Enterprises. We are put together sanctioned thirty-two crores and eleven beneficiaries. The next scheme, P M E G P scheme, please ready the borrowers. Mohan Lakshmi Traders, Eswaramma garu, Emu Boutiques, Rupavati, Vinayaka Industries and Vinayaka Clinics, Chaitanya garu, sir please ready for the P M E G P check. eighty-six lakhs in this campaign under P M E G P scheme. Sir, Emu Boutiques, Vinayaka Industries, Vinayaka Clinic, Chaitanya garu, Rupavati garu, please join. Sir, please join, sir, please join immediately. Sir, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. Sir, Vinayaka Industries, Vinayaka Clinic, Rupavati garu, Emu Boutiques, please join in P M E G P check distribution, sir. Eight beneficiaries, eighty-six lakhs. వెళ్ళండి sir, join, please, please join. But Nari Shakti, under Nari Shakti we are sanctioned two point two zero crores, two crores twenty lakhs we are sanctioned. Sir, Vijay, sir, please join. Nari Shakti scheme we are sanctioned twenty-six beneficiaries, two point two zero crores. Sir, Vijayalakshmi Foods, Dharani Organics, Lavanya garu, Kokila garu, Tanuja garu, Chakri Super Markets, P Bharati garu, Brindavan Hostels. త్వరగా తొందరగా వెళ్ళాలి, వెళ్ళమ్మా త్వరగా వెళ్ళాలి. Under Lakhpati Didi scheme we are sanctioned Varahi S H G, Adarsha S H G and Rajarajeshwari S H G. Please representatives of the leaders, please come to the join. లీడర్ని త్వరగా వేదికపైకి వచ్చి చెక్స్ కలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నాము. ఎస్హెచ్జి బెనిఫిషరీస్ గారు మౌనిక, రాణి, రాణి గారు, వర్ష గారు, తేజశ్రీ, భానుప్రియ అమ్మ రెడీగా రండి త్వరగా. అందరూ రెడీ ఉంచమ్మా. మేడం ముద్ర మౌనిక గారు, రాణి గారు, వర్ష గారు, తేజశ్రీ గారు, భానుప్రియ గారు. Under Mudra scheme we are sanctioned and twenty-five beneficiaries, one crore seventy-eight lakhs and Chittoor cluster on this campaign period. Varsha garu, Tejasri garu, Bhanupriya garu. మా త్వరగా రావాలమ్మా, త్వరగా రావాలి అమ్మ. లఖపతి దీది స్కీమ్ వాళ్ళు పేరు చదువుతాను, త్వరగా రండమ్మా. Lakhs rupees under this campaign. Chittoor cluster Suhasini garu, Sheikh Reshma, Indira garu, Shabana garu, Rafia B garu. Lakhpati Didi scheme. Oh solar location sir, please join us. Devendra garu, Aruna garu, Chittibabu garu, Menaka garu, Sarath Babu garu, Shivanand. We are selecting some of the representatives for check hand over sir. Please come to the earlier to the dais.
Engineering College for sanctioning of Engineering College, Sri Venkateswara Education Society. Please put in the hands of claps. The seventy-five crores rupees, all the M S M E uh, support and uh, Union Quantly, Lakhpati Didi, S H Gs, that please join customers, please put the join the sir Munimeghanath garu, please join అవ్వండి. Sir, please join us the mega check distribution of seventy-five crores rupees. So all the schemes put together, three forty-seven beneficiaries, seventy-five crores rupees distribution in this campaign period, third March to seventh March.
అన్న కొంచెం back.
గౌరవనీయులు ఎంపీ గారిని మా డిప్యూటీ జోనల్ హెడ్ భాస్కర్ రావు గారు శాలువాతో సత్కరిస్తున్నారు. Zonal
Sir, look here. Sir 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 ఇలా చూడండి. Sir, look here, sir. Okay.
Collector గారిని శాలువాతో సత్కరించాలని కోరుతున్నాం.
Ma'am, look here.
అలాగే మన ఎండిఎఫ్ గారు, మణిమేఖల గారు కూడా మా జోనల్ హెడ్ గారు శాలువాతో.